పిల్లలకి స్కూల్ రీఓపెన్ అయిపోయిందా? మా పిల్లలకైతే ఆల్రెడీ అయిపోయిందనమాట. అంటే తొందరగా లీవ్ ఇచ్చారు కాబట్టి తొందరగా రీఓపెన్ అయిపోతుంది. ఇంకా చాలా స్కూళ్ళు రీఓపెన్ అవ్వలేదని అనుకుంటున్నా నేను. మీ పిల్లలకి స్కూల్ ఎప్పుడు ఓపెన్ చేస్తున్నారో కమెంట్లో తెలిపండి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడేమో ఎప్పుడు రా లీవ్ ఇస్తారో, మనం ఎప్పుడు రా రెస్ట్ తీసుకుంటాం అనిపిస్తుంది. అదే లీవ్ ఇచ్చిన 2 రోజులకి అయ్యో బాబోయ్ మళ్ళీ స్కూల్ ఎప్పుడు ఓపెన్ చేస్తారో తెలియదే, వీళ్ళ ఇంట్లో గోల తాంగనమల్లేదే అనిపించేస్తుంది. మళ్ళీ స్కూల్ ఓపెన్ చేశారా ఈ లంచ్ బాక్సులు కట్టే పని, ఎక్కడైనా ప్రోగ్రాంలు వస్తే ఫంక్షన్లు వచ్చినా పోకుండా ఉండడం, దీన్నంతా తలుసుకుంటే అయ్యో మళ్ళీ స్కూల్ లీవ్ ఇస్తే బాగున్ను అనిపించేస్తుంది. మన మైండే కుదురుగ్గా లేనప్పుడు మనకు పుట్టిన పిల్లలు కుదురుగ్గా ఉంటారని ఆలోచించడం కూడా తప్పే. కానీ మనకి ఆగదు కదా, అరుస్తూ ఉంటాం, అయ్యో సైలెంట్ ఉండంట్రా బాబోయ్ ఎట్టదా పుట్టినారో అనేసి. సరేలే ఈ గోలంతా పక్కన పెడితే పిల్లలకైతే స్కూల్ రీఓపెన్ అయిపోయింది కదా, ఇక లంచ్ బాక్సులు కట్టే పని అయితే స్టార్ట్ అయిపోయింది కదా. అందుకోసం దినం ఒక రకంగా ఆలోచించి ఆలోచించి చేయాలన్నమాట. కాస్త హెల్దీగా చేసిద్దామని ఈరోజు పెసులు ఫ్రై చేస్తున్నాను. ఇవైతే చాలా హెల్దీ ఫుడ్ కూడా, చూడగానే బాగా నచ్చేసింది. ఇన్స్టాగ్రామ్లో అయితే తెగ ఫేమస్ అయిపోతుందన్నమాట. నేను కూడా ట్రై చేసేద్దాం, మనకి తెలియని విద్య అనేలాగా ట్రై చేశాను అనమాట. పెసుళ్ళైతే చిన్న గ్లాస్ తోటి ఒక కప్పు తీసుకున్నాను అనమాట. ఒక కప్పు మెజర్మెంట్ తీసుకోండి సరిపోతుంది. దాన్ని దోరగా ఫ్రై చేసుకున్నాను. సగం ఫ్రై అయిన తర్వాత అందులో కారానికి తగినంత ఎండుమిర్చి వేసుకుని కొంచెం ఫ్లేవర్ బాగుంటుందని కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ పెసులనైతే అలానే రైస్తో పాటు డైరెక్ట్గా వేసేశారు. కానీ నాకు ఒక డౌట్ వచ్చింది, మనం అన్నానికి 2 విసులు లేదా మించిపోతే 3 విసులు పెడతాం, కానీ పెసులు అలా ఉడకదు కదా 3 విసులకి అని అనిపించింది అనమాట. అందుకే మిక్సీ జార్లో వేసి కాస్త కోర్సుగా గ్రైండ్ చేసుకున్నాను. అప్పుడు తినడానికి కూడా బాగుంటుంది కదా, మొత్తం కలిసిపోతుందని చెప్పేసి. దాన్నైతే ఇప్పుడు పక్కన పెట్టేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని కొంచెం నూనె కొంచెం నెయ్యి వేసుకుని పోపు దినుసులకి జీలకర్ర ఆవాలు వేసుకున్నాను, ఆనియన్స్ వేసుకున్నాను, ఉప్పు పసుపు వేసుకున్నాను. దాంట్లోనే 2 ఎండుమిర్చి కూడా తుంచి వేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నాను. ఆ తర్వాత ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమోటా వేసుకున్నాను. ఆ టమోటా కూడా మెత్తగా మగ్గిన తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసుళ్ళ పొడి కూడా వేసేసి దాంతోపాటు కొంచెం జీలకర్ర పొడి, జీలకర్ర మిరియాలు 2 ఫ్రై చేసుకుని పొడి చేసుకున్నాను అనమాట. అవి లేదు మీకు ఇన్స్టెంట్గా కావాలంటే రసం పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది టేస్టు, ఒకసారి ట్రై చేయండి. ఆ తర్వాత నానబెట్టుకున్న బియ్యం వేసుకుని, బియ్యం ఎంత తీసుకున్నానో చెప్పనే లేదు కదా, ఇప్పుడు నేను గ్లాస్తో నీళ్ళు పోసుకుంటున్నాను కదా, దాంట్లో ముక్కాలు కప్పు వరకు నేను బియ్యం అయితే తీసుకున్నాను. మిగతా కాలు భాగం పప్పు నింపితే సరిపోతుంది కదా, అలా మెషర్మెంట్ తీసుకున్నాను అనమాట.
ఇప్పుడు నేను మొత్తం మెజర్‌మెంట్ ఒక గ్లాసే అవుతుంది పూర్తిగా మొత్తం పప్పు అలాగే రైసు. అందుకే 2 గ్లాసుల వరకు నీళ్లు పోసుకున్నాను. మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకోండి. ఇక్కడ మీరు నిమ్మకాయ కాస్త పిండుకోండి, లేదా పులుపు చింతపండు నానబెట్టి కూడా పోసుకోండి. ఎందుకని చెప్తాను, నేను ఇక్కడ యాడ్ చేయలేదు కానీ ఎందుకని మాత్రం చెప్తాను. ఇక కుక్కర్ మూత పెట్టి నేనైతే 3 విసులు పెట్టుకున్నాను. నాకు మళ్ళీ డౌట్ ఉనింది, ఆ పెసుళ్ళు అలా గ్రైండ్ చేసినా కూడా మనకు ఉడకదేమో అనే డౌట్ ఉనింది. అందుకని 3 విసులు పెట్టుకున్నాను అనమాట. కాస్త మెత్తగా అయిపోయింది అన్నం అంతే, కానీ టేస్ట్ మాత్రం బాగానే వచ్చింది. ఇక లంచ్ బాక్సులకి కట్టివ్వాలి కదా, పిల్లలకి లంచ్ బాక్స్కి అయితే కట్టించేసాను. దీంతో పాటు అప్పలం ఉంటే బాగుంటుంది అనిపించింది. నేను ఒరుగులైతే వేయించి పెట్టేశాను అనమాట. పెరుగు పచ్చడితో బాగుంటుందని చెప్పారు, కానీ నేను ఒరుగులతోనే తిన్నాను. ఇక చింతపండు ఎందుకు పోయమన్నానంటే కాస్త మనకి టేస్ట్ ఎక్కడో తగ్గింది అని అనిపించింది. చింతపండు వేసుంటే బాగున్నేమో అని కూడా అనిపించింది అనమాట. అందుకోసం చింతపండు కొంచెం యాడ్ చేసుకోండి. ఇక మధ్యాహ్నంకి వంటంతా రెడీ చేసేసి పిల్లోడిని తీసుకుని లాస్ట్ డ్రెస్సింగ్ అనమాట. లాస్ట్ డ్రెస్సింగ్ చేసుకుని ఇక ఇంటికైతే వచ్చేసాం. స్టిచెస్ అన్నీ రిమూవ్ చేసేసారు. ఆ తర్వాత 2 డ్రెస్సింగ్లు చేశారనమాట. ఈరోజు లాస్ట్ డ్రెస్సింగ్ అనమాట. మొత్తం రిమూవ్ చేసుకుని వచ్చేసాము. ఇక అవి మనం ఇంట్లోనే ఇప్పేవచ్చు అని చెప్పారు. అందుకనేసి ఇక వాళ్ళకి బాయ్ బాయ్ చెప్పేసి ఇంటికైతే వచ్చేసాం. ఇక్కడేంటి గొడుగులు పట్టుకుని వచ్చింది అని చూస్తున్నారా? వర్షాకాలం స్టార్ట్ అయిందా లేక వర్షాలే సడన్గా వచ్చాయా నాకైతే తెలీదు. ఎలాగో వర్షం పడుతుంది కదా, గొడుగులు తీసి ముందరగా మన కళ్ళకు కనబడేట్టు పెట్టుకున్నామనుకో మనకి బాగా యూస్ అవుతుంది. ఆ తర్వాత వాడిన తర్వాత ఎలా పడితే అలా పెట్టేయకుండా ఇలా కాస్త నీట్గా పెట్టుకున్నామనుకో మనకి బాగుంటుంది కదా. అది ఒకసారి చూపించాలి అని అనిపించింది. నేను చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు గొడుగును తీసుకుని పోయి వాడతాం, కానీ ఇలా నీట్గా సర్ది పెట్టను అనమాట. అది ఇప్పుడు గుర్తుకొచ్చింది, నాలాగే ఉంటారు కదా. ఇప్పుడైతే నేను అలా పెట్టను, ఎలా పడితే అలా పెట్టను, ఇలా నీట్గా పెడతానమాట. కానీ చిన్నప్పుడు అలా కాదు కదా, వాడతాము, తీసుకుని వచ్చి ఎలా పడితే అలా మడిసి పెట్టేస్తాము, మళ్ళీ అది ఎక్కడుంటుందని కూడా కళ్ళకు కనిపించదు. ఇలా నీట్గా మడిసి మన కళ్ళ ముందర కనబడేట్టు గొడుగులకి ఇది the place అనేలాగా తీసుకుని పోయి మాటిచ్చామనుకో, మనకి వర్షం పడిన వెంటనే మనకి ఒక ఐడియా ఉంటుంది, ఇక్కడ ఉంది అంబ్రెల్లా, దీన్ని తీసుకుని యూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి. అలా కాకుండా మనం ఎక్కడంటే అక్కడ పెట్టేసామనుకో, వర్షం పడినప్పుడు అర్జెంటుగా ఏదైనా పని వచ్చినా లేదా బయట పోవాల్సిన పని ఉన్నా వెతుక్కుంటూ కూర్చోవాలి. అందుకనేసి ఇది చూపించాలనిపించింది, చూపిస్తున్నానంతే. ఇక తప్పుగా అయితే అనుకోకండి. నేనైతే అంబ్రెల్లాకి ఎప్పుడు ఒకే ప్లేస్ పెట్టుకుంటాను. అది వెంటనే గుర్తు రావాలి. ఎందుకంటే మనకి వయసు పెరగను పెరగను మతిమరుపు కూడా చాలా ఎక్కువ పెరిగిపోతుంది అనిపించేస్తుంది. ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది, మధ్యలో గ్యాప్ వస్తే చెప్తాను దాన్ని కూడా. అది ఫన్నీగానే ఉంది. ఇక మీరే చూసి చెప్పండి, అది ఫన్నీగా ఉందా లేక మీకు కూడా అలా రిలేట్ అవుతుందా అని చెప్పండి ప్లీజ్. కొంచెం నాకైతే ఒక రోజంతా ఆలోచించాను ఆ ఇన్సిడెంట్ గురించి.
చెప్తాను ప్లీజ్. ఇప్పుడు మధ్యాహ్నం పడుకోకుండా మనం ఎన్ని పనులు చేసుకోవచ్చో అండి. మధ్యాహ్నం పడుకుంటే ఏమొస్తుంది? లావవ్వడం తప్ప. అలా కాకుండా మనం మధ్యాహ్నం పడుకోకుండా మీకు బోర్ కొడితే సెల్లులో పాటలు వింటూనో, లేకుంటే టీవీ చూస్తూనో, ఎలాగో ఒకలా ఇలా చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటూ ఉన్నామనుకో, మధ్యాహ్నం పడుకోవడం చాలా వరకే అవాయిడ్ అవుతుందనమాట. ఒక్కరోజు పనుకున్నామనుకో కంటిన్యూస్‌గా ఆ టైంకి మీకు కంపల్సరీ నిద్రొస్తుంది. ఇది నాకు ఊరికి వెళ్ళొచ్చిన ప్రతిసారి జరిగే పననమాట. ఊరికి వెళ్ళొచ్చిన ఒక్కరోజు నేను రెస్ట్ తీసుకోవాలి అని పడుకుంటానా, మరుసటి రోజు సేమ్ అదే టైంకి నిద్రొస్తుందనమాట. అందుకే నేను నిద్రే పోకూడదని మధ్యాహ్నంలో ఇలాంటి పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. మార్నింగ్ మార్నింగే మిషన్ వేసేస్తాం కదా! వాషింగ్ మిషన్ అండి. అది అయిన వెంటనే ఆరబెట్టేస్తాము. బాగా ఆరిపోతుంది. మధ్యాహ్నంకంతా బాగా ఆరిపోతుందనుకో, ఇక మధ్యాహ్నం నిద్ర రాకుండా ఇలాంటి పనులన్నీ చేసుకుంటాను. బట్టలు తెచ్చి అప్పటికప్పుడే మడిసిపెట్టి, ఇక అందులో ఐరన్ చేసేవి ఏమన్నా ఉంటే అవి తీసి పక్కన పెట్టేసి ఫస్టు ఇలాంటి బట్టలన్నీ మడిచిపెట్టేస్తాననమాట. ఆ తర్వాత ఐరన్ చేసే పనుంటే ఐరన్ చేసి పెట్టేస్తాను. అప్పుడు మనకి ఎప్పుడైనా అర్జెంట్‌గా వెళ్ళాలి అన్నప్పుడు కూర్చుని ఐరన్ చేయకుండా అప్పటికప్పుడు తీసి వేసుకుని పోతూ ఉండొచ్చు కదా! అందుకనేసి చిన్న చిన్న బట్టలన్నీ కూడా ఐరన్ చేసి పెట్టేస్తాను. కానీ మా వారిది మాత్రం నేను టచ్ చేయననమాట. అది కాస్త పెద్ద పనిలాగా అనిపిస్తుంది. అంటే షర్ట్‌లు ఐరన్ చేయడం చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. నా దగ్గర ఉండేదేమో చిన్న ఐరన్ బాక్సే. సో, నేను మా ఆయన బట్టలు మాత్రం అలా పక్కన పెట్టేసి, మా బట్టలంతా తీసి ఐరన్ చేసుకుంటాను. ఇక మడిచిపెట్టిన బట్టలని తీసి దాని దాని ప్లేస్‌లో అరేంజ్ చేసేస్తాననమాట. వాళ్ళు వాళ్ళకి సెపరేట్‌గా ఇది ఇక్కడ పెట్టాలి, అది అక్కడ పెట్టాలని ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరికి అప్పుడప్పుడు నేర్పిస్తూనే ఉంటానన్నమాట. ఇక పిల్లలకైతే అప్పుడప్పుడు ఇస్తూనే ఉంటాను. నేను మడిచి పెట్టేస్తాను, మీరే తీసుకుని పోయి అరేంజ్ చేయాలని చెప్పేసి. అప్పుడు వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా! కాస్త డర్టీ అయినా కూడా వాళ్ళ వాళ్ళ కబోర్డ్‌లు వాళ్ళే క్లీన్ చేసుకోవాలని కూడా చెప్తాను. ఇలాంటి విషయంలో మాత్రం మా పిల్లలు చాలా బాగా ఎంకరేజ్ చేస్తారనమాట. వాళ్ళది కాస్త డర్టీగా అనిపించిన కబోర్డు వెంటనే నీట్‌గా మళ్ళీ సర్దేసుకుంటారు. నాది మా ఆయనది మాత్రం ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు తీసుకుంటాను. మొత్తమే నాకు నిండా డర్టీగా ఉంది అని అనిపిస్తే మళ్ళీ మొత్తం తీసి కింద పడేసి మళ్ళీ అరేంజ్ చేస్తాననమాట. అలా ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరికి నేర్పించాలి. ఇది ఇక్కడ పెడుతున్నాను, ఇది నెక్స్ట్ అక్కడే పెట్టాలి అని నేర్పిస్తాను. సో, సాక్సులు కనబడలేదు, బనీన్లు కనిపియలేదు, ఇలాంటి తలనొప్పి అయితే నాకు ఉండవు. అది అక్కడక్కడ ఉండిపోతుంది కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి వెంటనే తీసి వేసేసుకుంటారనమాట. ఇక ముందుగా చెప్పినట్లే ఐరన్ చేస్తున్నాననమాట. చిన్న చిన్న బట్టలన్నీ ఉండింది. అవన్నీ ఐరన్ చేసేసి ఆ తర్వాత నా బట్టలుంటే నా బట్టలు కూడా నేను ఐరన్ చేసి పెట్టేశాను. మనం ఎక్కడికి పోతాంలే, ఇంట్లోనే కదా ఉంటాము, మన బట్టలు ఎందుకు ఐరన్ చేసుకోవడం అని చాలా సార్లు నేనే అనుకున్నాను. నాలాగా మీరు కూడా అనుకోవచ్చు. కానీ మనం చిన్నగా బయట వెళ్ళినా కూడా కాస్త బట్టలు కరెక్ట్‌గా, నీట్‌గా ఉంటే మనకే తెలియకుండా మనలో ఒక కాన్ఫిడెంట్ పెరుగుతుందన్నమాట. అది నేను బాగా అబ్జర్వ్ చేశాను. అందుకోసం అప్పటి నుంచి నేను నా బట్టలు కూడా నేను ఐరన్ చేసి బీరువాలో పెట్టుకుంటాను. కావాల్సినప్పుడు తీసి మాటిచ్చుకుని పోతూ ఉంటాననమాట. ఇక నేను ముందుగానే ఒకటి చెప్పాను కదా! మతిమరుపు కథ చెప్తాను. అది నాకు జరిగిన మతిమరుపు కథ, ఎవరిదో కాదు. ఎప్పుడులాగే మంత్లీ తెచ్చే సరుకులతో పాటు నూనె ప్యాకెట్ కూడా తెచ్చారనమాట. నేనేమో నూనె ప్యాకెట్‌ని వెతుకుతున్నాను. ఇంకా మనకి ఇప్పుడు ఎంత డేటు 6 7 జరుగుతుంది కదా! నా మైండ్‌లో ఒకటే, నూనె ప్యాకెట్లు ఎక్కడ పెట్టాంరా బాబోయ్! కనపడడం లేదు. నూనె ప్యాకెట్లు నేను తీసి ఎప్పుడు ఒక డబ్బాలో ఉంచేదాన్ని. ఆ డబ్బాలో ఈసారి ఒరుగులు తీసుకుని వచ్చాను కదా ఊరు నుంచి, అవి నలిగిపోతుందని చెప్పి ఆ డబ్బాలో ఒరుగులు పెట్టేసి నూనె ప్యాకెట్ కోసం ఇంకో డబ్బానైతే అరేంజ్ చేసి పెట్టుకున్నాను అనమాట. కానీ ఆ డబ్బాలో లేదు, ఇంకొక డబ్బాలో లేదు, దివాన్లో లేదు. ఎక్కడ పెట్టాం నూనె ప్యాకెట్ అని తెగ ఎతుకుతున్నాననమాట. కానీ కనిపించడం లేదు. డేట్ ఏమో ఇంకా 6 7 అవుతుంది. అంతపిన్న మనం నూనె ప్యాకెట్లు వాడేసామా? ఏంటిది గందరగోళంగా ఉంది. నూనె ప్యాకెట్లు ఏమైంది? ఇంట్లో పెట్టిన నూనె ప్యాకెట్లు ఏమైంది? అని ఒకరోజు ఫుల్ ఆలోచించాననమాట. నాకేమో కాన్ఫిడెంట్‌గా తెలుసు బాటిల్లో పెట్టలేదని, అంటే బాక్స్‌లో పెట్టలేదని. బాక్స్‌లో పెట్టుకుంటాను బొద్దింకలు లేకుంటే ఏలకులు ఏదైనా కొరికేస్తే చిందిపోతుందని చెప్పి ప్లాస్టిక్ బాక్స్‌లో పెట్టుకుంటాననమాట నూనె ప్యాకెట్లు. కానీ ఈసారి వెతికి వెతికి ఒకరోజు ఫుల్ ఆలోచించాను. నేను పెట్టలేదు కదా! ఎక్కడ పోయింది? ఎక్కడ పోయింది? అనేసి తెగ ఆలోచించాననమాట. అయినా కూడా నాకు గుర్తు రావడం లేదు. కానీ నాకు చిన్నగా గుర్తుండేదేమంటే, ఇవి ఇలానే పెడితే బొద్దింకలు కొరికేస్తుందని చెప్పి స్టీల్ బాక్స్‌లో పోసేసాను. కట్ చేసి పోసేసాననమాట. అది నేను అప్పుడప్పుడు వడలు చేయడం, అలాగే ఇక ఒరుగులు చేయడం, ఇలా బజ్జీలు చేయడం, ఇలా అన్నీ చేసిన తర్వాత ఖాళీ అయిపోయింది. ఇంత నూనె అంటే 3 ప్యాకెట్స్ నూనె తెచ్చారు. ఖాళీ అయిపోయి 1 లీటర్ వరకే ఉందన్నమాట. మనం 2 లీటర్లు తాగేసామా 4 రోజులకే అనేలాగా అనిపించింది నాకైతే ప్రామిస్‌గా. అందుకే నాకు డౌటు. నూనె ప్యాకెట్ నేను ఇంకా వాడలేదు, ఉంది. ఈ 4 డేస్‌కి ఇంత నూనె తాగేసామా అనేలాగా నేను పొద్దున్నుంచి వెతుకుతూనే ఉన్నానన్నమాట. ఇది నా మతిమరుపు కథ అన్నమాట. మళ్ళీ తెగ ఆలోచించిన తర్వాత లేదు మనం కట్ చేసి పోసేసాము బాక్స్‌లో, అది వాడేసుండాం కూడా. అది వేరే వేరే బాక్స్‌లో పోయడం వల్ల మనకి 1 లీటరే ఉండేలాగా అనిపించింది అని తర్వాత గుర్తొచ్చిందనమాట. అయ్య బాబోయ్! ఇంతలా మతిమరుపుంది ఇప్పుడే. ఇంకా పోను పోను ఎంతలా మతిమరుపు ఉంటుందో ఏంటో! తలుసుకుంటుంటేనే భయమేస్తుంది. ఏం చేసేదిక, వచ్చినాక పోదు కదా! మనమే ఇక జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎప్పుడెప్పుడు ఏమేం వాడుతున్నామని ఆలోచించి మళ్ళీ వాడాలన్నమాట. ఐరన్ చేస్తూ నా మతిమరుపు కథనైతే మీతో షేర్ చేసేసాను కదా! ఇక ఈ లిక్విడ్ గురించి అయితే మీకు చెప్పాల్సిందే. ఈ లిక్విడ్ అయితే మాకు బాత్రూమ్స్ కింద టైల్స్ అయితే కాదు. ఇప్పుడు చూస్తున్నారు కదా కింద బ్యాక్‌గ్రౌండ్‌లో అలాంటి గారే అన్నమాట. సిమెంట్ గారే ఉంటుంది. సో, నాకు ఈ లిక్విడ్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది.
బాగా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. 2 డేస్ వరకు చాలా బాగా నీట్గా ఉన్నట్టు ఫీల్ కూడా ఉంటుంది. అది నీట్గా ఉందో లేదో తెలియదు కానీ నాకైతే చాలా బాగా యూస్ అయింది. నేను ఒక కొన్ని నెలల పాటు వాడిన తర్వాతే మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా నా జగ్గేంటి అలా ఉంది అని తిట్టుకోకండి. మాది ఇక్కడ సాల్ట్ వాటర్ కాబట్టి నేను తోముతూనే ఉన్నా కూడా అలానే ఉంటుంది. ఇలా లిక్విడ్ వేసి వాడిన తర్వాత అది కాస్త పోతుందన్నమాట. అదైతే చూపించలేకపోయాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఈ లిక్విడ్ గురించి అయితే చెప్తాను. ముందుగా మనం డొమెక్సో లేక హార్పిక్కో ఏదో ఒకటి వాడతాం కదా టాయిలెట్ క్లీనరు, దాన్నైతే పోసుకోండి. ఎంత పోసుకుంటామో అంతే మోతాదులో డెటాల్ కూడా వేసుకోవాలన్నమాట. ఈ రెండిటికన్నా కాస్త ఎక్కువగా లైజాల్ వాడుకోండి. అంటే మంచి స్మెల్ ఉంటుంది కదా, అందుకోసం కాస్త ఎక్కువగా వాడుకోవాలి. అదన్నీ కాస్త బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులో తగినంత నీళ్లు పోసుకోవాలి. నేను ఇక్కడ జగ్గు ఫుల్ పోసుకున్నాను కానీ మీరు అందులో సగమే కూడా పోసుకోవచ్చు అన్నమాట. ఇది ఇప్పుడు మనకి పెనాయిల్ మారి యూస్ అవుతుంది. నిజంగా చెప్తున్నాను, నేను టాయిలెట్ క్లీనర్ కూడా ఇదే వాడతాను. డొమెక్స్ వాడితే ఏమవుతుందంటే ఎక్కడ మందు పోస్తామో అక్కడ జాడలు జాడలుగా అయిపోతుందన్నమాట. అలా కాకుండా ఇలా బాటిల్లో నింపుకుని బాత్రూమ్ ఫుల్గా బాగా స్ప్రెడ్ చేసేసి చీపురు కట్టతో బాగా కడిగేసి, కడిగేది కాదు, రబ్ చేసి వదిలేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేసిన తర్వాత నీళ్ళు పోసి కడిగామనుకో చాలా ఫ్రెష్గా ఉంటుంది బాత్రూమ్. నిజంగా ఈ గారని చెప్పాను కదా, ఆ గారంతా కూడా దీంతోనే కడుగుతాను. ఇక వైట్ పింగాణి ఉంటుంది కదా, అది కూడా దీంతోనే కడుగుతాను అనమాట. చాలా బాగా రిజల్ట్ వచ్చింది, అందుకే మీతో షేర్ చేసుకుందామని షేర్ చేసుకుంటున్నాను. నేను వీక్లీ వన్స్ ఇలా డీప్ క్లీనింగ్ చేసేటప్పుడు ఈ లిక్విడ్నే వాడతానమాట. బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ ఇదే వాడతాను. ఇక వెనక పక్క మాకు బట్టలు ఉతికే ప్లేస్లో ఇది ఉంటుంది, ఇలా ఉంటుంది. ఇక్కడ కూడా నేను సేమ్ ఇదే వాడి ఆ తర్వాత నేను క్లీన్ చేసుకుంటాను అనమాట. మీకు చూపించాలని వెంట వెంటనే నీళ్లు పోసేసాను, కానీ ఇది కాసేపు అలానే ఉంచేసి, లేదా మీకు కుదిరితే నైట్ ఫుల్ అలానే ఉంచేసి మార్నింగ్ కడిగారనుకో చాలా నీట్గా ఉంటుంది. మచ్చలు మచ్చలుగా ఉండేవి అలా ఏమీ లేకుండా నీట్గా ఉంటుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ డొమెక్స్లు హార్పిక్ పోసి పోసి నాకు పెద్దగా రిజల్ట్ రాలేదు. అంటే అది వైట్ పింగాణి పైన మాత్రం పోయగలుగుతాం డొమెక్స్ అయినా హార్పిక్ అయినా. ఇది మొత్తం బాత్రూమ్ ఫుల్గా క్లీన్ చేయనవుతాం కదా. సో నాకు ఇదైతే చాలా బాగా యూస్ అయింది, మీకు కూడా యూస్ అవుతుందని చూపిస్తున్నాను. ఇక మధ్యాహ్నం నేను ఈ పనులన్నీ చేసుకున్నాను అనమాట నిద్రపోకుండా.
అక్క బయట వచ్చి పక్కన చేస్తా. ఆహా.
ఇక ఇంత మంచి వెదర్ ఉండేటప్పుడు సాయంత్రం పూట ఏదన్నా తినాలి అని అనిపిస్తుంది కదా. సో బజ్జీలు అయితే చేసుకుంటూ ఉన్నాను. బజ్జీలు ఆల్రెడీ నేను పెట్టాను రెసిపీ. ఇప్పుడు కొత్తగా మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళ కోసం మరోసారి పెడదాం అనిపించింది, అందుకే ఈ వీడియో తీశాను.
ఇక బజ్జీ పిండి, శనగపిండి అయితే వేసుకున్నాను. అందులోనే ఒక గెరటెడు ఇడ్లీ పిండి లేదా దోశ పిండి. దోశ పిండి అంటే ఎక్కువ పులిసిపోయి ఉంటుంది, వద్దు, ఇడ్లీ పిండే తీసుకోండి. ఆ తర్వాత కొంచెం జీలకర్ర, కారపొడి, తగినంత ఉప్పు వేసుకుని ఉండలు లేకుండా, మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలిపి పెట్టుకోండి. ఇక అరటికాయో లేకుంటే పొటాటోనో ఇలా తురుముకోవాలి కదా. ఇవి ఉండేదానివల్ల నాకైతే చాలా ఈజీగా ఉంటుంది బజ్జీలు వేయడం. లేకపోతే కాస్త ఇబ్బందిగా ఉంటుంది కత్తితో కోసే వాళ్ళకి. కొంచెం సైజ్ చూసుకుని కోసుకున్నామనుకో నిదానంగా చేసుకోవచ్చు అనమాట. ఇక తురుముకునేసాను. ఇక దీన్ని తీసి బజ్జీ పిండిలో తీసి నూనెలో వేయడమే ఆలస్యం అన్నమాట. అంతే, అందరికీ తెలిసిందే, చాలా ఈజీ అయిన ప్రాసెస్ కదా. నూనెను కూడా వేడి పెట్టేసి వేడైన తర్వాత బజ్జీలు వేసుకుని వేడివేడిగా తినేసామన్నమాట. వెదర్కి తగినట్టు ఉన్నిందనమాట. ఇక వీడియో అయితే చాలు కదా, మరీ లెంతీగా అయిపోతుందని నాకు ఒక పక్క దిగులుగానే ఉంది. కానీ అన్నీ మిస్ చేసేస్తామేమో, ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకోవాలి అని ఇంకొక పక్క ఆర్వంగానూ ఉంది. రెండింటినీ మేనేజ్ చేసుకుంటూ ఇంత టైంలో ముగించేద్దాం. ఇక ఇంతకు పైన సాగదీసామనుకో ఇంటికి వచ్చి మరీ కొట్టేస్తారేమో. ఇక బాయ్ బాయ్ చెప్పుకుంటూ వీడియోని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి అని మళ్ళీ ఒకసారి చెప్తూ బాయ్ బాయ్ చెప్పేస్తాను. వీలైనంత వరకు షేర్ చేసేయండి. Thank you. Bye bye.